దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము ఏలియా గురించి మనకు కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు దేవుడు నేర్పిస్తున్నందుకు వేలాది స్తోత్రములండి. మరి ఈ దినమున కూడా మరి ఒక విషయము దేవుడు నేర్పిస్తున్నందుకు వేలాది స్తోత్రములు. కీ పాయింట్గా యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17వ వచనము, ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండానట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెనని మనం కీ పాయింట్గా చదువుకున్నాం కదండి. ఈ రోజున ఉప అంశముగా 1 రాజుల గ్రంథము 18వ అధ్యాయం 40 వచనంలో, అప్పుడు ఏలియా ఒకనినైనను తప్పించుకొని పోనీయక బయలు ప్రవక్తలను పట్టుకొనుడని వారికి సెలవీయగా జనులు వారిని పట్టుకొనిరి. ఏలియా కీషోను వాగు దగ్గర వారిని కొనిపోయి అక్కడ వారిని వధించెను. ఎంత గొప్ప దైవజనుడండి ఏలియా. అలాంటి దైవజనుడు ప్రార్థన చేస్తే ఆకాశం తెరవబడి అగ్ని దిగి వస్తే పశువులు దహించబడి కట్టెలు బూడిద అయిపోయి రాళ్ళు పిండి అయిపోయి నీరు ఆవిరి అయిపోయి అగ్ని మండిపోతూ ఉంటే 1 రాజుల గ్రంథం 18వ అధ్యాయం 30 నుంచి మనకి 38 వచనములలో ఆ బలిపీఠం మీద ఇవన్నీ కూడా మరి ఆకాశం నుంచి అగ్ని వచ్చి కాల్చివేసిందంట. 850 మంది సభ్యులు నిశ్శేషముగా ప్రవక్తలను చంపి దేవుని నామం ముందు రోషముగా 1 రాజుల గ్రంథం 18వ అధ్యాయం 41లో చంపాడు. రోషముగా నిలవబడితే ఇంత పెద్ద దైవజనుడికి ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చి దిక్కులేదు పాపం. పట్టణం అంతే యెహోవాయే దేవుడని కేకలు వేశారే. ఏ దైవజనుడు సేవలోనైనా ఈ విధంగా జరిగిందా? పర్వతం మీదకి వచ్చిన జనులే కానీ దేవతలే కానీ ఊరువారు సైనికులు మరి అందరూ కూడా అక్కడే ఉన్నారు కదా. యెహోవాయే దేవుడని కేకలు వేయడం మనం చూసాం కదా, మనం చదివాం కదండి. ఎంతటి గొప్ప సేవ కదా. అందరూ ఒక్కుమ్మడిగా యెహోవాయే దేవుడని అరవడము. అంతటి దైవజనుడు ఒక్కటి కూడా దేవుడు చెప్పింది చేయకుండా అన్నీ కూడా చేశాడు. ఆఖరికి మరి వాళ్ళందరూ కూడా ఆ యొక్క యెజెబెలు కూడా చంపడానికి వచ్చినప్పుడే పారిపోదామని అనుకున్నాడు. ఇంతటి అద్భుత కార్యం జరిగినాయి. ఆకాశంలో తెరవమంటే తెరవబడుచున్నాయి, మూయబడమంటే మూయబడుచున్నాయి. అగ్ని రమ్మంటే అగ్ని వస్తుంది, వర్షం రమ్మంటే వర్షం వస్తుంది. నేనే దైవజనుడనైతే అగ్ని రమ్మంచున్నాడు, వచ్చింది, తగలబెట్టింది. 102 మందిని చంపాడు, రెండు బ్యాచ్లుగా చంపేశాడు. దైవజనుడా, నీ దాసుని దృష్టికి ప్రియముగా ఎంచుము, ఇప్పుడు చెప్పుచున్నాను అన్నాడు గొంతు గట్టిగా. ఇంత గొప్ప దైవజనుడు ఒంటరిగా మిగిలిపోవడం ఏంటి? రేగు చెట్టు క్రింద కూర్చోవడం ఏంటి? గుహలో పండుకోవడం ఏంటి? వాడబడిన వాడా, సాక్ష్యం లేనివాడా, తప్పిపోయిన వాడా, నీతి లేనివాడా, జారిపోయినవాడా, వెలిగించబడి ఆరిపోయినవాడా ఒంటరిగా ఉన్నాడని అర్థం చేసుకోవాలి కదా. ఒక విశేషమైన కృప పొందిన దైవజనుడు వెనుక నిలబడ్డావా? దేవుని అగ్నిచేత వాడబడుచున్న వానితోటి నిలవబడ్డావా? యెహోవా నోరుతో వాడబడుచున్న దైవజనుడితో నిలవబడ్డావా? సవాలు చేసి దేవుడని నిరూపించుచున్న దైవజనుడి కొరకు నిలవబడ్డావా? ఒంటి చేత్తో 1 రాజుల గ్రంథం 18వ అధ్యాయం 40లో 450 మందిని కత్తితో చంపి ఒక్క చుక్క నీరు త్రాగకుండా కర్మేలు పర్వతం మీదకి 1 రాజుల గ్రంథం 18వ అధ్యాయం 42వ వచనం ప్రకారం కొండ ఎక్కి తల మోకాళ్ళ మధ్యలో పెట్టుకుని ఉజ్జీవం కొరకు అందరూ మారాలని రోధిస్తున్న దైవజనుని పక్షమున నిలవబడ్డావా? ఏలియా లాంటి వాడు ఒక్కడే ఒంటరిగా ఉండిపోవడం ఏంటి? కార్యాలు జరగకపోతే, సేవ ఫెయిల్ అయితే, సాక్ష్యం లేకపోతే అనుకోవచ్చు. ఎక్కడ మచ్చలేని మనిషి కదా ఏలియా. అభిషక్తులతో నిలబడాలి, పరిశుద్ధులతో నిలవబడాలి, దేవుని ఆత్మచేత రేపబడిన వాడబడుచున్న సేవకులతో నిలబడాలి. ఇది చాలా అత్యవసరమైన విషయము. నీవు మాట్లాడితే నీ హృదయ స్పందన అయి ఉండాలి. నీవు మాట్లాడితే నీ హృదయ తీర్మానమై ఉండాలి. నీవు మాట్లాడితే నీ సమర్పణ అయి ఉండాలి. నీవు మాట్లాడితే దేవుని ఎదుట చేస్తున్న ప్రార్థన అయి ఉండాలి. మొక్కుబడి అయి ఉండాలి. ఒప్పిదమై ఉండాలి. అది క్రైస్తవ జీవితం అంటే. దేవుని ఆత్మ కలిగిన వారముగా, ఉపదేశం కలిగిన వారముగా, అభిషేకం కలిగిన వారముగా విలువైన జీవితం కలిగి ఉండాలి. అట్టి గొప్ప కార్యములు చేసిన ఏలియా మరి మనకి సవాలుతో కూడిన యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17వ వచనములో ఏలియా మన వంటి వాడే అని అన్నారు కదా. మరి మనం కూడా అటువంటి గొప్ప కార్యాలు చేయాలని మనం కూడా ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేసి మరి ఎంత దేవుడు అప్పగిచ్చిన పని చేయడానికి మరి బదిరీ వృక్షం క్రిందే ఉండాలో, మరి వాగు పక్కనే ఉండాలో, సారెపతు విధురాల దగ్గర ఉండాలో, ఎక్కడ ఉండినప్పుడు కూడా దేవుడు ఏది చెప్తే అక్కడికి వెళ్ళడానికి మనం కూడా సిద్ధపడడానికి, అటువంటి ప్రార్థన చేయడానికి, అటువంటి గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు మనకి కూడా సహాయం చేయను గాక. ఆమేన్.